ఇవ్వండి, చూసారా, మొత్తం తాలింపులోకి వేసేసాను. ఇవ్వండి చారు చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి, అసలు చాలా బాగుంది, చాలా బాగా వచ్చింది. మీరు కూడా. హాయ్ అండి, హలో, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఓకేనండి, ఇవాళ మా రెసిపీ వచ్చేసి మా స్పెషల్ ఏంటి చూపిస్తాను. ఇంకోటి అంటే మా రెసిపీ ఏం చేస్తున్నాను అనేది దా చెప్తానండి. ఈరోజు చింతపండు చారు, చింతపండు చారు చేస్తున్నాను. దానికి కాంబినేషన్గా కాకరకాయ ఫ్రై, ఈ రెండు కూడా ఈరోజు చూసి చేసి మీకు చూస్తే చింతపండు చారుకి ఏం కావాలనేది అన్నీ చూపిస్తాను చూడండి. ఫస్ట్గా నేను ఎన్ని వాటర్ ఎన్ని కావాలో అన్నీ తీసుకొని రెడీగా పెట్టుకున్నాను చూడండి. ఈ వాటరు దానిలోకి ఇప్పుడు చింతపండు చారుకి ఇదిగోండి ఎండుమిరపకాయలు, ఎండుమిరపకాయలు ఎన్ని ఒక ఒక పది తీసుకున్నానండి. ఇంకా కారం అనేది ఏది వేయం మనం, ఈ ఎండుమిరపకాయలతోనే కారం. చింతపండు చింతపండు ఒక నిమ్మకాయ అంత, చిన్న నిమ్మకాయ అంత చింతపండు. ఇదిగోండి కరివేపాకు, ఇది తాలింపుకండి. ఇది అల్లము, ఎల్లుల్లిపాయ, ఈ కొబ్బరి ముక్క అనేది ఈ మూడు మనం కచ్చపిచ్చగా మెత్తగా దంచకుండా కొంచెం పచ్చి ముక్కలు ముక్కలుగా ఇది దంచి పక్కన పెట్టుకోవాలి తాలింపు వేసేటప్పుడు. ఈ తర్వాత చూపిస్తానండి నేను. ఈ ఇప్పుడు టమాటాలు రెండు టమాటాలు, ఇదిగోండి రెండు టమాటాలు, ఒక ఉల్లిపాయ, దీనికి పసుపు, ఇదిగోండి పసుపు, కారం, సాల్ట్. ఇదిగోండి కాకరకాయ ఫ్రైకి అయితే ఇదిగోండి కాకరకాయ ముక్కలు కోసి పెట్టుకున్నా చిన్నగా, నా దగ్గర కొన్ని ఉంటే కొన్ని తీసాను. దానికి ఇదిగోండి ఉల్లిపాయలు ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం. ఒక ఉల్లిపాయని, పెద్ద ఉల్లిపాయ, ఒక ఉల్లిపాయ, దానికి దాని ఉప్పు కారం. నేను చింతపండు వేసేసుకున్నాను. దీంట్లో ఈ ఎండుమిరగాయలు మనం ఇలా తుంచేసి వేసేద్దాం చూడండి. బాగా ఇవన్నీ తుంచి ఇదిగోండి కట్ చేసేసి ఇట్లా వేసేసుకుందాం. చూసారా, మొత్తం కూడా ఇవన్నీ కడిగి పెట్టానండి నేను, మీరు మళ్ళీ కడగలేదు అనుకోకండి. ఇదిగోండి ఉల్లిపాయ రందెలి కాన్నకో బిడ్డ వచ్చి కట్కర్నకో. చూసారా, నిలువుగా ఇలాగా కట్ చేసి వేసేస్తాను.
నా వీడియోస్ని కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, మంచిగా కొంచెం లైక్ ఇవ్వండి. కొత్తగా చూసిన వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, టమాటాలు కూడా ఇలాగ రెండు ముక్కలు చేసి వేసేద్దాం. చూసారా, మొత్తం కడిగి క్లీన్గా మొత్తం కడిగి ప్లేట్లో పెట్టుకున్నానండి నేను. రెండు ముక్కలు చేసి వేసేసాను. చూసారా, దీంట్లోకి ధనియాలు వేసుకోవాలి, కానీ నాకు ధనియాలు లేవని ఇదిగోండి పొడి ఉంది, పొడి తర్వాత వేద్దాం, మరి చారు మరిగేటప్పుడు వేద్దాం. ఇదిగోండి చూసారా, కరివేపాకు, ఫ్రెష్ కరివేపాకు. ఈ రోజు మొత్తం అదిగోండి పసుపు, కొంచెం పసుపు ఎక్కువ వేసుకుంటాను. దీనికి సరిపడా సాల్ట్, ఇదిగోండి కొత్తిమీర మొత్తం కలిపేసాను. చారు మరిగేటప్పుడు కూడా మళ్ళీ చూపిస్తానండి మీకు. ఇదిగోండి ఈ కరివేపాకు కూడా వేసేద్దాం ముందుగా. కరివేపాకు అయితే చాలా మస్తు అయితే ఉందండి మా దగ్గర. ఇవాళ మా అమ్మళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చినాము. ఈ చారు ఇప్పుడు పొయ్యి మీద పెట్టుకొని బాగా మరిగించుకుందాం. ఇదిగా ఇదిగోండి, ఇందాక నేను చూసుకోలేదు, ఇంట్లో ధనియాలు లేవు అనుకున్నానండి. ఇదిగోండి ఉన్నాయి ధనియాలు కూడా. ఇదిగోండి ధనియాలు. ఇప్పుడు ఈ చారు పొయ్యి మీద పెట్టి వేరుకుంది. ఇప్పుడు ఈ చారు పొయ్యి మీద పెట్టుకొని మంచిగా బాగా మరగనిద్దాం. మరిగేటప్పుడు కూడా మీకు వీడియో చూపిస్తాను. ఈ చారు పొయ్యి మీద పెట్టి తర్వాత ఈ పక్కన ఇంకో పొయ్యి మీద మనం కాకరకాయ ఫ్రై చేద్దాం. ఇప్పుడైతే చారు మరుగుతుంది, ఈ లోపల మనం కాకరకాయ ఫ్రై చేద్దాం. గిన్నె పెట్టాను చూడండి. మా ఇంట్లో వాళ్ళకి కాకరకాయ అస్సలు నచ్చనే నచ్చదండి, కానీ కాకరకాయ తింటాం మంచిది కదా, దానికోసమని కొంచెం ఆయిల్ వేసుకొని ఇలాగా ఆయిల్ వేసి కొద్దిగా వేడెక్కించి ఇప్పుడు ఫస్ట్ మనం కాకరకాయలు మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇదిగోండి చూడండి, కాకరకాయ ముక్కలు చూసారు అసలు ఇట్లా బాగున్నాయి. కానీ కాకరకాయలు తెచ్చి ఒక రెండు మూడు రోజులు అయిపోయిందండి. కొంచెం అక్కడక్కడ పండిని అయితే ఏమవ్వదో వేసేసుకోవచ్చు, ఫ్రైకే కదా. చూసారా, మంచిగా కొద్దిగా సాల్ట్ వేద్దాము దీని మీద. సాల్ట్ వేస్తున్నాను. కాకరకాయ అస్సలు నచ్చనే నచ్చదండి మా అమ్మాయికి, మా అబ్బాయికి కానీ. మా వారు ఒక్కళ్ళు ఇష్టంగా తింటారు, ఇంకెవ్వరు తినరు. కానీ కూరగాయలు అన్నీ కూడా పిల్లలు తినాలి, తింటేనే మంచిది. ఏ కూరగాయలైనా మొత్తం కూరగాయలు అనేవి మొత్తం తింటే వాళ్ళకి విటమిన్స్ అన్నీ అందుతాయి. ఇవ్వండి, నాకైతే కా కరివేపాకు అంటే చాలా ఇష్టం అండి. ఉంటే కనుక అన్నిట్లో కూడా దండిగా వేసేస్తాం, అంత ఇష్టం కరివేపాకు అంటే. చూడండి చేజారిపోతుంది కూడా, మన జుట్టుకు కూడా మంచిది, కళ్ళకి మంచిది. కరివేపాకు ఆకుల్ని కూడా వదిలిపెట్టకుండా తినేస్తాం మేము, అలాగే వేసుకొని. కొంతమంది కరివేపాకు ఏరి పక్కన పెట్టేస్తారండి, కానీ మేము అట్లా కాదు. కరివేపాకాన్ని మనం ముద్దలో కలిపేసుకొని తినేస్తాం. కరివేపాకు చాలా మంచిది మీకు. ఇప్పుడు దీంట్లో మనం ఈ ఉల్లిపాయ ముక్కలన్నీ వేసేద్దాం. కాకరకాయ ఇది మీరు కూడా ఒకసారి నేను చేసినట్టు ఇలా చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి ఇలాగా కాకరకాయ ఫ్రై అయ్యాక అప్పుడే ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇంకా ఏ తాలింపుకైనా ఫస్ట్ మనం ఉల్లిపాయ వేసుకుంటాం, కానీ కాకరకాయకి మటుకు ఇదిగోండి, కాకరకాయ మటుకు ఫస్టే వేసుకోవాలి ఆయిల్లో. అవి ఫ్రై అయ్యాక అప్పుడు ఆనియన్స్ వేసుకోవాలి. అప్పుడు మనకి చేదు అనేది ఉండదు దీనికి. పసుపు, ఇదిగోండి పసుపు వేసుకుంటున్నానండి. పసుపు అండి, కొంచెం కారం కూడా వేసేసుకుందాం ఇప్పుడే. ఇదిగోండి కారం వేసేసి ఇది మొత్తం బాగా మిక్స్ చేసుకుంటాను ఒకసారి. చూసారండి కాకరకాయ ఫ్రై ఎంత సింపుల్గా టేస్టీగా ఫ్రై చేసుకున్నాం చూసారా. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి చూడండి, చేదు అనేది ఉండదు. నేను ఇప్పుడు చేసినట్టుగా మీరు ఫ్రై చేయండి, అస్సలు చేదు ఉండదు. మా అమ్మాయి కూడా ఇవాళ వద్దన్నా ఆవిడ కూడా రెండు ముక్కలు తినేసింది ఫ్రై చేసేటప్పుడే తీసుకొని. అంత బాగుంది, సరిపోయింది. ఇప్పుడు ఇలాగ ఉన్నప్పుడు మనం పొయ్యి ఆఫ్ చేసేసుకోవాలి. ఇదిగోండి ఇది పొయ్యి ఆఫ్ చేసేస్తాను. ఇదిగోండి పక్కన చారు కూడా మరుగుతుంది చూడండి. ఈ చారు కూడా నేను చారు చూపిస్తాను ఒకసారి. ఇదిగోండి మరుగుతుంది చూసారా చారు. ఇంకొంచెం ఒక ఇంకొక ఐదు చారు అయితే మరిగిపోయిందండి. ఇప్పుడు తాలింపు పెట్టేస్తున్నాను చారు. ఈ తాలింపులో మనం కొంచెం ఆయిల్ వేసుకొని, ఇదిగోండి ఆయిల్ వేసాను. వేడెక్కి ఇంకా ఆయిల్, ఆవాలు, జీలకర్ర, అదిగోండి ఆవాలు జీలకర్ర వేసేసాను. నెక్స్ట్ ఇది కొంచెం చిటపట్లాడాలి, కొద్దిగా దూరం పెట్టుకోమా చెయ్యి కాలిపోతుంది మళ్ళీ. కడకడ ఇందాక మీకు నేను చూపించాను కదా అల్లం వెల్లుల్లిపాయ కొబ్బరి ముక్క, అదిగోండి చూసారా. ఇప్పుడు ఇది తాలింపులో వేసుకోవాలి. చూడండి ఎంత స్మెల్ అయితే చాలా బాగుందండి చారు. ఈ తాలింపు వల్ల చారుకి టేస్ట్ వస్తుందండి. మీరు కూడా ఇదిగోండి ఎండుమిరపకాయ చూసారా, మొత్తం కలిపేద్దాం.
మంచిగా ఎర్రగా ఫ్రై చేసుకొని దీంట్లోనే కరివేపాకు కూడా కొంచెం వేస్తానండి. ఇదిగోండి కరివేపాకు, ఇదిగోండి చూసారా ఫ్రై అయిపోయింది ఎర్రగా. ఇప్పుడు ఈ కలర్ వస్తే సరిపోద్దండి. బాగా ఎక్కువగా వచ్చినా మళ్ళీ మాడిపోతే అసలు ఏం బాగోదు. ఇదిగోండి చారు మరిగిపోయింది, ఇక్కడ ఉంది చూడండి. ఇది ఇప్పుడు ఇప్పుడు ఈ ఈ చారు అనేది ఆవిరి బయటికి పోతే టేస్ట్ ఉంటుందండి నాకు ఎందుకో అలాగా. ఇదిగోండి చూసారా మొత్తం తాలింపులోకి వేసేసాను. ఇదిగోండి చారు చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి, అసలు చాలా బాగుంది, చాలా బాగా వచ్చింది. మీరు కూడా చేసుకోండి. ఇదిగోండి ఇటు చూపించమ్మా. ఇదిగోండి మొత్తం చారంతా ప్లేట్ అడ్డం పెట్టి తీసేసాను. ఇదిగోండి ఈ ముక్కలన్నీ తీసేయాలి, ఇక ఇవన్నీ మనం వేయకూడదు దాంట్లో. చెత్త చెదరం ఇవన్నీ మరిగిపోయినాయి కదా, దీంతో మనకేముండదు. ఇక తీసేసి ప్లేట్ వంప అడ్డం పెట్టి ఇదిగోండి పంపేసా దీంట్లోకి తాలింపు. అసలు చూడండి చారు ఎంత బాగుందో. ఇదిగోండి ఈ చారు కాంబినేషన్, ఇదిగోండి ఈ చారు కాంబినేషను మనకి చికెన్ ఫ్రై ఉంటే ఉంటుందండి. అసలు చికెన్ పిచ్చి అనుకోకండి, మా ఇంట్లో చికెన్ అంటే పిచ్చి, అందరూ తింటాం ఇష్టంగా. చూసారా ఫ్రెండ్స్, చూసారా వేడి వేడి అన్నం కాకరకాయ ఫ్రై. ఇదిగోండి చారు చూసారా, టేస్ట్ కూడా చూసేద్దాం. ఇటండి ఫోటో తీసుకోండి, బాగుంది. నేను మీ టేస్ట్ చేసి తిని చెప్తానండి.
చూసారా, అదిగోండి కరివేపాకు. కరివేపాకు అంటే చాలా ఇష్టం అండి, నేను తినేస్తాను అలాగే. చారు బాగుందండి. తాలింపులో కరివేపాకే చాలా బాగుంది. కాకరకాయలు సూపర్గా ఉందండి, చాలా బాగా కుదిరినాయి. మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్టు నాకు ఇవ్వండి. మీరందరూ కలిసి నాకు సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తూ ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, రేపు ఒక మంచి రెసిపీతో మీకు మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు సెలవు, బాయ్, ఉంటాను.